ఈరోజు మన ఎల్లో మీడియాలో భాగమైనటువంటి ఈనాడు ఈనాడు పత్రిక ఏదైతే ఉందో అందులో రామోజీరావు గారు వెకిల్ రాతలు రాస్తూ ఒక గోబెల్స్ ప్రచారానికి తెరదీశారు. సో అందులో భాగంగానే ఈరోజు మీరు పేపర్ చూసుకుంటే ఐటీకి చావు దెబ్బ అనే ఒకటి మెయిన్ ఆర్టికల్ ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. సో బేసిక్గా నాకు ఆ పేపర్ కూడా కొనడం ఇష్టం లేక దీన్ని ప్రింట్ తీసుకొచ్చి పెట్టాను నేను ఆన్లైన్లో నుంచి. సో ఇందులో చెప్తుంది ఏంటంటే ఐటీకి చావు దెబ్బ అంట. సో రామోజీరావు గారు, నేను మీకు ఒక్కటి అడుగు అడగాలనుకుంటున్నాను. ఎనభై ఏడేళ్ళు మీరు చావుకు దగ్గరలో ఉండబట్టి ఐటీకి చావు దెబ్బ అని మాట్లాడడంలో మీ ఆంతర్యం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సరే, మీరు అనుకుంటున్నట్టు మేబీ IT అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు ఒక్కడే ముఖ్యమంత్రి అయితే IT అన్నది అభివృద్ధి అవుతుందన్న ఒక ఫేక్ ప్రాపగాండాలో మీరు ఉన్నట్టున్నారు. సో అది కాదండి. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ముందు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు IT అభివృద్ధి పేరుతో ఎంతమందికి ఎంత దోచిపెట్టారు అన్న విషయం రాష్ట్ర ప్రజలకి మొత్తం తెలుసు. ఏదో తన వాళ్ళు మొత్తం బాగుపడితే చాలు రాష్ట్రం బాగుపడుతుంది అనే ఒక రాంగ్ ఇమాజినేషన్లో మీరు ఉన్నట్టున్నారు. సో దయచేసి మీ కళ్ళు తెరవండి కనీసం ఇప్పటికైనా. సో గడిచిన నాలుగు సంవత్సరాల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారు అన్నది నేను చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎస్టీపీఐ అని చెప్పేసి ఒకటి ఉందండి, software technology park of India. So అది కేంద్ర మంత్రిత్వ శాఖలోని I T I T department and electronics డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటుంది అది. సో నేను ఆ డేటా తీసుకొని నేను మీ మీ అందరితో ఇప్పుడు నేను మాట్లాడదలుచుకుంటున్నాను. సో గత రెండు వేల పంతొమ్మిది మునుపు వరకు సో మీరు చూసుకుంటే, సో ఇందులో నేను మీకు డేటా కూడా ఇస్తానండి అందరికీ, కాపీ కూడా ఇస్తాను అందరికీ. సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన ఆంధ్రప్రదేశ్ యొక్క IT exports value ఏడు వందల ముప్పై కోట్లు. ఇదేదో నా పేరు మంజునాథ్ యాదవ్, నేను చెప్తా అంటే మంజునాథ్ చెప్తా అంటేది కాదు, IT విభాగం చెప్తా అంటేది కాదు, ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్తా అంటేది కాదు ఇది. సో ఎస్టీపీఐ అని చెప్పేసి software technology park of India. So ఈ స్టాట్స్ మొత్తం తీసేది central government of India. So ఈ స్టాట్స్లోని ఒక బుక్లెట్ నుంచే నేను తీసుకున్నా, వాళ్ళ వెబ్సైట్ నుంచే నేను డౌన్లోడ్ చేసి చెప్తున్నాను మీకు. సో అదే ఈరోజు చూసుకున్నప్పుడు మీరు ఇదే ఎస్టీపీఐ డేటాకు సంబంధించి సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకున్నప్పుడు పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలు మనం IT exports అన్నవి మనం ఉన్నాయి. సో మీరు ఆ రకంగా చూసుకుంటున్నప్పుడు దగ్గర దగ్గర తొంభై శాతం వృద్ధి అన్నది జరుగుతుంది ఇక్కడ. సో ఇంత పెట్టుకొని సో అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంతకు ముందు చూసుకున్నప్పుడు సో మొత్తంగా ఉన్న కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఎనిమిది కంపెనీలు. అదే ఈరోజు మీరు చూసుకుంటున్నప్పుడు దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై రెండు కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ రన్ అవుతున్నాయి. సో ఈ రకంగా చూసుకున్నప్పుడు గత నాలుగు సంవత్సరాల్లోనే సుమారు నూట తొంభై నాలుగు కొత్త IT companies అన్నవి రాష్ట్రంలో నెలకొల్పబడ్డాయి. సో ఇది కేవలం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. అది ఏంటి, కోవిడ్ లాంటి ప్రతికూల పరిస్థితుల్లో రెండేళ్లు గడిచిన ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచం మొత్తం ఏ విధంగా తలకిందులైందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క బెంజ్ కార్ దగ్గర నుంచి మనం ఇంట్లో డైలీ వాడే నిత్యావసరాలు పసుపు, కారం కూడా కోవిడ్కి ముందు కోవిడ్కి తర్వాత అని మాట్లాడాల్సిన పరిస్థితి. సో అటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో మనము నూట తొంభై నాలుగు కంపెనీలను మన రాష్ట్రానికి పెట్టుబడిగా తీసుకురాగలిగాం. సో వీటితో పాటు మనం చూస్తున్నప్పుడు ఒక IT employees విషయంలో చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు సో మన రాష్ట్రంలో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది మాత్రమే ఎంప్లాయీస్ ఉన్నారు. అదే ఎక్కడ రాష్ట్రంలో పనిచేస్తున్న IT employees. So అదే ఈరోజు చూసుకుంటున్నప్పుడు ఇరవై నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. సో ఓవరాల్గా మనం ఆ రకంగా చూసుకున్నప్పుడు పదివేల తొమ్మిది వందల పన్నెండు మంది పెరిగారు. సో పద్నాలుగు వేలు నుంచి మనం ఇరవై నాలుగు వేలకు తీసుకోగలిగాం. ఇక్కడ కూడా నైంటీ పర్సెంట్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. సో ఇవేవి లేకుండా ఇది ఏంది నేను చెప్తుంది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు స్టాటిస్టిక్స్ ప్రకారమే. అదే గత సంవత్సర కాలంలో ఆల్మోస్ట్ ఈరోజు డిసెంబర్, సో గత పన్నెండు నెలల కాలంలో సుమారు ఈ పాటికే మనందరికీ తెలిసిందే ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ కంపెనీ ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో స్టార్ట్ చేసింది. సో ఇక్కడ కూడా ఎంత ఎంప్లాయ్మెంట్ జరుగుతుందన్న విషయం ప్రతిదీ తెలుసు. At the same time Amazon data center ఒకటి పెట్టుకున్నారు, ర్యాన్స్టెడ్ స్టార్ట్ చేసినారు. సో ఇవన్నీ కలుపుకుంటే ఒక్క ఈ సంవత్సరంలో మాత్రమే మనము సుమారు ఆరు వేల మందికి ఒక్క IT ఎంప్లాయీస్ని మనం ఉద్యోగరీత్యా మనం ఇక్కడ రాష్ట్రంలో వర్క్ చేస్తున్నారు. సో ఇవేవీ తెలియకుండా మీ ఇష్టం వచ్చిన రాతలు రాసుకుంటూ ఏదో ఇంకా మీ ఈనాడు జమానా ఈనాడు జమానా అంటే ఎలా ఉంటుందంటే తొంభై ఆరులో ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి నాడు దింపేసి ఈరోజు కూడా సరే మన ఈనాడు పేపర్ ద్వారా కవర్ చేద్దామన్న ఇది లేకోకుండా ఈరోజు డిజిటల్ మీడియా, సో మీరు ఏం చేసినా విత్ ఇన్ ఏ మినిట్స్ మేము ఎండగట్టే పరిస్థితుల్లో ఉన్నాం. సో గుర్తుపెట్టుకోండి రామోజీరావు గారు, సో ఇవన్నీ మిమ్మల్ని ఎక్కడా వదిలే సమస్య లేదు. మీరు ఇంకొక ఆరు నెలలు ఉండాలా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఇంకొకసారి ఏర్పాటు చేసేది మీ కళ్ళ ద్వారా మీరు చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలానే చూసుకున్నప్పుడు ఇప్పటికి మనకు ఆల్మోస్ట్ టీసీఎస్ అయితేనేమి, ఒక హెచ్సిఎల్ అయితేనేమి, ఒక యాక్సెంచర్ అయితేనేమి, ఒక ట్రినిటీ హెల్త్ రైజ్ అనే ఒక IT cess అయితేనేమి, వీటితో పాటుగా రహేజా లాంటి ప్రముఖ IT infrastructure company ఒకటి ఇనార్బిట్ మాల్తో పాటుగా ఒక వైజాగ్లోనే మధురవాడలో ఒకటి సెస్ అని నెలకొల్పుతున్నారు. సో దీ వీటికి అదనంగా వీటన్నిటికీ అదనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీఐఐసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారానే రెండు వేల ఐదు వందల కోట్లతో మధురవాడలో దగ్గర దగ్గర కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఒక IT హబ్ని, IT టవర్స్ని నెలకొల్పడం జరుగుతోంది. సో ఇవన్నీ అతి త్వరలో ప్రజల ముందుకు రాబోతున్నాయి విత్ ఫంక్షనింగ్. సో ఊరికే ఏదో గతంలో టీడీపీ వాళ్ళ ద్వారా చెప్పినట్టు పద్నాలుగు లక్షల కోట్లు, పద్నాలుగు పదహైదు లక్షల కోట్లు మేము ఇంత పెట్టుబడి తెచ్చాము, ఆడి చూసుకుంటే టీ టీ కొట్టు వాళ్ళతో ఎంఓఎల్ చేయడం కాదు. సో ఊరికే మీ పిచ్చి ప్రేలాపనలు, వితండవాదాలు ఇవేవి కాకుండా మీరెక్కడో తెలంగాణ ప్యాలెస్లో కూర్చొని మాట్లాడడం కాదు. మీకు అంతగా చూడాలనుకుంటే ఒక్కసారి మా వైజాగ్ రండి, అక్కడ ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో చూడండి. ఊరికే మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు తప్పుడు రాతలు రాసి అది ప్రజల మీదకి వేసి ఏదో మసిపూసి మీదకి జల్లి తుడుచుకోండి అనే పరిస్థితి లాగా అది కాదు ఇప్పటికు. సో డెఫినెట్గా మీ అందరికీ ఖచ్చితంగా సమాధానం చెప్తాం, వదిలే సమస్య లేదు. సో ఇంకేదో చెప్తున్నావు, సో ఐటీని డెవలప్ చేసిన పితామహుడు చంద్రబాబు నాయుడు అని. అరే నాయన, చంద్రబాబు నాయుడు డెవలప్ చేసింది ఏంది? తను తన మనుషులకి వాళ్ళ భూముల ధర అమ్ముకోవడానికి ఏదో నాలుగు కం ఊరికే డమ్మీగా తెచ్చి ఇక్కడ పెరుగుతుంది ఇక్కడ పెరుగుతుంది అని చెప్పి ఇప్పటికే అమరావతి అనే ఒక ఫేక్ ప్రాజెక్ట్ని పెట్టి రాష్ట్ర ప్రజల్ని నాశనం చేసిన పరిస్థితి. అదే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్న ఉద్దేశంతో IT ఐటీకి ఒక బీచ్ డెస్టినీ కింద పెడితే వైజాగ్ అన్నది ఎంత డెవలప్ అవుతుందో కనుక్కొని, సో అక్కడ డెవలప్ చేస్తే ఎంత మేర బెనిఫిట్స్ వస్తాయని తెలుసుకొని దాన్ని డెవలప్ చేస్తున్న పరిస్థితి నేడు. సో ఇవేవి పట్టకోకుండా ఇంకా పచ్చకళ్ళద్దాలు పెట్టుకొని కాటికి ఏదో చావుకి కాడి చాపుకొని ఉన్న నువ్వు ఈరోజు ఐటీకి చావు దెబ్బ అని రాయడం నిజంగా హాస్యాస్పదం చెప్తున్నా. సో దాంతోపాటు ఈయనేదో మాట్లాడుతున్నాడు, సో రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వడం లేదు అని చెప్పేసి. బాబు మేము మీకు ఒకటే చెప్తున్నా, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది ప్రకారం స్టాట్స్ తీసుకొస్తున్నా నేను, వేగంగా మాట్లాడట్లేదు మీలాగా. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రాష్ట్రంలో జరిగిన క్యాంపస్ ప్లేస్మెంట్లు ముప్పై ఏడు వేలు అయితే గత సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీ పాస్డ్ అవుట్స్ని ఇదే ప్రభుత్వంలో, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండగా లక్ష ఇరవై వేల మందిని డిప్లాయ్ చేసుకున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. సో ఇంతమంది క్యాంపస్ ప్లేస్మెంట్లు ఇస్తూ ఇంత కంపెనీస్ తీసుకొచ్చి ఇంత డెవలప్ చేస్తున్న మీరు ఈరోజు ఒక ఐటీకి చావు దెబ్బ ఇట్లాంటివి పెట్టి ప్రజల్ని ఇంకా తప్పుదో పట్టించాలన్న ఒక దురుద్దేశంతో మీరు చేస్తుంది. ఎంతసేపు జగన్ గారి మీద బురద జల్లాలా, మా చంద్రబాబు నాయుడు సీఎం కావాలా అనే ఒక దరిద్ర దరిద్రపు కొట్టే ఆలోచనల నుంచి మీరు బయటికి వచ్చి కనీసం ఈ వయసుకి మన్నా మీ వయసుకు తగ్గట్టన్నా కొంత కాస్త బిహేవ్ చేసుకొని సో కరెక్ట్ విషయాన్ని చేరదీస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇంకోటి కూడా చెప్తున్నా. సో ఈరోజు రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నా నువ్వు ఇదే ఇన్ఫోసిస్ కంపెనీ దగ్గర నుంచి వాళ్ళు ఎస్టిమేటెడ్, సో నేను విత్ ఎస్టిమేటెడ్ నెంబర్స్ చెప్తున్నా అండి. సో ఇన్ఫోసిస్ మూడు వేల మూడు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతుంది, ర్యాన్స్టెడ్ కంపెనీ ఒక ఆరు వేల మందికి ఇవ్వబోతుంది, టెక్నో టాస్క్ అనే కంపెనీ నాలుగు వేల మందికి ఇవ్వబోతుంది, సో ఐజెమ్ అమెరికన్ సాఫ్ట్వేర్ అనే కంపెనీ వెయ్యి మందికి ఇవ్వబోతుంది. So complex systems, tech bull, Sagar software, Maganti software, so ఇలాంటి ఎన్నో కంపెనీలన్నీ రాష్ట్రానికి తీసుకొచ్చి సుమారు ఇరవై నుంచి ముప్పై వేల మందికి అతి త్వరలో ఉద్యోగాలు కల్పించబోతున్నామని మీకు ఘంటాపథంగా చెప్తూ, సో ఈ ఈ ఏదైతే చేస్తున్నారో మీ ప్రాపగాండా మానుకొని సో నిజాలు బయటికి తీసుకొచ్చి చెప్పాలని చెప్పేసి రామోజీరావు గారిని కోరుకుంటూ, ఆ, సెలవు తీసుకుంటున్నాను.
రామోజీరావు రాసినటువంటి ఐటీకి చావు దెబ్బ అని చెప్పి, సో ఒక IT wing సభ్యులుగా మేము కూడా దీని గురించి ఖండించాలని చెప్పి ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందాక మా మిత్రుడు చెప్పినట్టుగా ఈ స్టాటిస్టిక్ ప్రకారం కరెక్ట్గా తీసుకుంటే ఈ చెప్పిన లెక్కలన్నీ మేము పార్టీ సభ్యులుగా చెప్పే లెక్కలు కాదు. సో ఎస్టీపీఐ అని చెప్పని Software Technology Park of India వాళ్ళు, central government institute, so runs under M O S, Minister of Science కింద రన్ అవుతుంది. సో వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ డేటా ప్రకారం మేము చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా I T exports and software exports ప్రకారం సో ఉపాధి అవకాశాల్లో కానీ, కొత్తగా వచ్చిన కంపెనీస్ విషయంలో కానీ, లేకపోతే కొత్తగా ఏర్పాటు చేయబోయే కంపెనీస్ విషయంలో కానీ, సో ఆంధ్రప్రదేశ్లో మాత్రం so more than hundred percent growth అనేది రికార్డ్ అయింది. సో ఇక్కడ ముఖ్యంగా ఈనాడు పేపర్ ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి సో రోజుకు ఒకటి ఏదో ఒకటి రాసేసి వదిలేస్తే జనాలు అమాయకంగా చదివేసి నమ్మేస్తారని చెప్పి వాళ్ళు ఏదో ఒక ఇంకా నైన్టీన్ నైంటీ నైంటీ సిక్స్ రాజకీయ ప్రకారం వాళ్ళు ప్రతిరోజు ఒక అబద్ధము స్ప్రెడ్ చేసేలాగా చేస్తున్నారు. సో దీనికి ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే అవకాశం లేదు. ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మేము చేస్తున్నటువంటి వెల్ఫేర్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, ఆ అన్ని యాక్టివిటీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రజలు కూడా గమనిస్తున్నారు. సో మీడియాలో వచ్చే న్యూస్ని, న్యూస్ పేపర్లో వచ్చే న్యూస్ని చూసి ప్రజలు ఓటు వేసే అంత అమాయక పరిస్థితుల్లో మాత్రం లేరు. సో ఆ ఉద్దేశంతో మేము ఈ విషయాన్ని తీవ్ర ఒక IT wing తరపున ఒక IT సభ్యులుగా మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఒక ఐటీతో పాటు మిగతా ఏ విషయంలో అయినా కానీ ప్రభుత్వానికి సంబంధించినంత వరకు మేము ప్రతి దాన్ని కూడా ఖండిస్తామని, ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకి సరైన లెక్కాచారాలతో సమాధానం చెప్తూ వాటికి మేము ఖండిస్తున్నాము. సో ఇక్కడ మరీ ముఖ్యంగా రామోజీరావు గారు రాసినటువంటి IT చావుదెబ్బ గురించి ఆలోచిస్తే ఇది ఐటీకి చావుదెబ్బ కాదు, వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీకి చావుదెబ్బ, చంద్రబాబు నాయుడుకు చావుదెబ్బ, అలాగే రామోజీరావుకి చావుదెబ్బ అవుతుందని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే మా తోటి I T wing zonal incharge Manju అన్నకు, అలాగే స్టేట్ కమిటీలో ఉన్నటువంటి అలాగే ఇతర జిల్లా కమిటీలో ఉన్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు చంద్రమోహన్ రెడ్డి, నేను రాప్తాడ్ నియోజకవర్గం IT wing ప్రెసిడెంట్ని. సో ముఖ్యంగా ఈరోజు ఈనాడు దిన దినపత్రికలో ఈరోజు IT విభాగానికి సంబంధించినటువంటి మా యొక్క అందరి మనోభావాలు దెబ్బతినే విధంగా ఐటీకి చావు దెబ్బ అనేటువంటి యొక్క ఆత్మన్యూన్యతా భావంలోకి తీసుకెళ్లేటువంటి ఒక ఆర్టికల్ని ఈరోజు ప్రచురించారు ఈనాడు దినపత్రిక.
ముఖ్యంగా పత్రికలు అనేటువంటివి ప్రభుత్వానికి ప్రజలకు వారధిలాగా పనిచేస్తూ ప్రభుత్వంలో లేదంటే జరుగుతున్నటువంటి ఈ యొక్క అభివృద్ధిని ప్రజల వరకు చేరవేస్తూ, అలాగే జరుగు జరగలేనటువంటి ఈ యొక్క చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు ఏవేవైతే జరగలేదో అవి సున్నితంగా ప్రజలకు తెలియజేసి హితబోధగా చేసే విధంగా ఉండాలి. కానీ ఒక పక్షం వారికి కొమ్ము కాస్తూ వాళ్ళని వెనక్కి వేసుకొస్తూ ఈరోజు ఈనాడు లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పత్రిక ఈరోజు సమాజంలో ఎంతో ఉన్నత విలువలు కలిగినటువంటి ఈ యొక్క పత్రిక ఈరోజు దిగజారు మాటలు మాట్లాడడం అనేటువంటిది తగినది కాదని చెప్పేసి మేము ఈరోజు అనంతపురం జిల్లా IT విభాగం తరఫున మేము హితవు పలుకుతున్నాం ఈనాడు దినపత్రికకి. ఈరోజు కేవలము ఒక పార్టీ ఇంతవరకు గతంలో పరిపాలన చేసినటువంటి పార్టీలో జరిగినదే అభివృద్ధి, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధిని కల్లారా చూడలేక ఈరోజు కళ్ళు మూసుకొని ఉండి జరుగుతున్న అభివృద్ధి అభివృద్ధి కాదన్న విధంగా ఒక పక్ష ధోరణితో మాట్లాడడం అనేటువంటిది తగినటువంటిది కాదు. ఆ రోజు ఈరోజు మీరు కొమ్ము కాస్తున్నటువంటి ఈ యొక్క పార్టీకి ఏదైతే మీరు చెప్తున్నారో ఆ యొక్క నాయకుడు పేరు పలకడానికి కూడా మేము ఈరోజు ఇష్టపడని నాయకుడు ఈరోజు కేవలం ఐటీని తానే ఈ యొక్క భారతదేశానికి తీసుకొని వచ్చినటువంటి వ్యక్తిగా ఈరోజు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి నాయకుడు గత ఐదు సంవత్సరాల తన యొక్క పాలనలో ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎన్ని యొక్క IT కంపెనీలను తీసుకొచ్చారు, ఎన్ని వేల మందికి IT జాబులు తీసుకొచ్చారు అనేటువంటిది ఈరోజు ఈనాడు పత్రిక ఆ యొక్క స్టాటిస్టిక్స్ని కూడా ప్రచురిస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.
నేడు పత్రికలో వచ్చినటువంటి IT విషయంకై మా IT team మిత్రులతో అందరితో కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఇదే పెద్ద మనిషి ఎనభై ఏడేళ్ళు దగ్గర పడినాయి, ఇంకొక మూడేళ్ళు నాలుగేళ్ళు చావు బతుకుల మధ్య బతుకుతున్నాడు. మొన్న దెబ్బతో అది కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడు రేవంత్ రెడ్డి కూడా వెల్లడించాడు అనమాట రీసెంట్గా, సైబరాబాద్ నేను కట్టాను నేను కట్టాను అని క్లియర్గా చెప్పాడు. ఎవరు సైబరాబాద్ తెచ్చాడు, హైదరాబాద్ న్యూ హైదరాబాద్ సిటీని ఎవరు డెవలప్ చేశాడు క్లియర్గా చెప్పాడు. వీళ్ళు మసిగుడ్డ అంటించి మొగం మీద వేసే మాటలు ప్రచారాలు బాగా చేస్తున్నారండి. సో దయచేసి ప్రజలు దీన్ని గమనించాలి. అభివృద్ధి బాగా జరుగుతుంది, దానికి క్లియర్ కట్గా నూట యాభై ఒకటి ఇచ్చారు. ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్తో మేము ముందుకు పోతున్నాం, దానికి ప్రజలే కారణం. సో ఈసారి వన్ సెవెంటీ ఫైవ్తో కూడా మేము దగ్గరలో ఉన్నామండి. సో దయచేసి ప్రజలు అందరూ ఈ విషయాన్ని గమనించి సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని పట్టం కట్టాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.